ట్రైన్ చూసారా? అన్నట్లు ఈ ట్రైన్ నడపడానికి ఇక్కడ ఎవరు మనిషి ఉండరు. అంటే మోస్ట్ ఆఫ్ the machines అన్ని ఇక్కడ మాన్యువల్‌గా కాకుండా ఎవ్రీథింగ్ వర్క్స్ ఆటోమేటికల్లీ.
ఈ
ట్రైన్ కూడా ఆ టైప్‌కి సంబంధించింది. ఇక్కడ చూసారా, దీంట్లో కాయిన్ వేయటమే. 2 మినిట్స్‌కి అయితే 2 యూరోస్, 4 మినిట్స్‌కి అయితే 4 యూరోస్ వేయాలన్నమాట. దాంట్లో వేస్తే ఆటోమేటిక్‌గా అదే స్టార్ట్ అయ్యి టైం అయిపోయిన తర్వాత ఆఫ్ అయిపోతుంది. అన్నట్లు ఇక్కడ మాల్స్ అన్ని మహా బాగుంటాయండి. మాల్స్ ఎక్కడైనా బానే ఉంటాయి అని అనుకోకండి. ఎక్కడైనా బానే ఉంటాయి, అది నాకు కూడా తెలుసు. బట్ ఇక్కడ ఇంకొంచెం అడ్వాన్స్డ్‌గా అనిపిస్తాయి. లోపల ఇలా ఫౌంటైన్స్ అండ్ ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళ కోసం చాలా పబ్లిక్ ప్లేసెస్‌లో డెడికేటెడ్‌గా కొంచెం స్పేస్ ఉంటుంది. అండ్ ఇవి చూసారా, ఇవైతే massage chairs. Same as it is ఇవి కూడా మెషిన్ తోనే ఆటోమేటిక్‌గా ఆన్ అండ్ ఆఫ్ అవుతాయి. కాయిన్స్ వేస్తే యాజ్ పర్ అమౌంట్‌ని బట్టి అది ఎన్ని మినిట్స్ అనేది మసాజ్ చైర్ ఆన్ అయ్యి టైం అయిపోయిన తర్వాత ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ అన్ని మాల్స్‌లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఇలానే ఉంటాయి. ఆటోమేటిక్‌గా just insert the coin and play, no staff, no waiting. ప్రతి ఒక్క పబ్లిక్ ప్లేసెస్‌లో ఇలా కిడ్స్ జోన్ అనేది మ్యాండేటరీగా కన్ఫర్మ్‌గా ఉంటదన్నమాట.
కిడ్స్‌కి ఎంత ఫన్నో పేరెంట్స్‌కి అంత హ్యాజిల్ ఫ్రీగా ఉండొచ్చు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కదా.